Don Media కు స్వాగతం. జనసేన పార్టీలో చేరికలు పెరిగే విధంగా కృషి చేయాలి: పత్సమట్ల ధర్మరాజు. జనసేన పార్టీలో రానున్న రోజుల్లో మరిన్ని చేరికలు పెంచే దిశగా జనసైనికులంతా కృషి చేయాలని ఏలూరు జిల్లా ఉంగుటూరు నియోజకవర్గం జనసేన పార్టీ ఇన్ఛార్జ్ పత్సమట్ల ధర్మరాజు కోరారు. గురువారం ఉంగుటూరు నియోజకవర్గం జనసేన పార్టీ కార్యాలయం వద్ద నిడమర్రు మండలం నిడమర్రు గ్రామ కమిటీకి నూతన అధ్యక్షునిగా ఎంపికైన కన్నాజీ నాగ వెంకటరావుని ధర్మరాజు శాలువ కప్పి సత్కరించారు. ఈ సందర్భంగా పత్సమట్ల ధర్మరాజు సమక్షంలో నూతన అధ్యక్షుడి ఆధ్వర్యంలో నిడమర్రు గ్రామానికి చెందిన కొంతమంది వైసీపీ నేతలు జనసేన పార్టీలో చేరారు. వారికి ధర్మరాజు జనసేన పార్టీ కండువా కప్పి సాదరంగా ఆహ్వానించారు. అనంతరం ధర్మరాజు మాట్లాడుతూ నూతన అధ్యక్షుని ఆధ్వర్యంలో నిడమర్రు జనసేన పార్టీ మరింత బలపడాలని కోరారు. వారి నాయకత్వంలో ప్రతి జనసైనికుడు పార్టీ కోసం కృషి చేయాలని కోరారు. పార్టీలో చేరిన వారిని నూతన అధ్యక్షుణ్ణి ధర్మరాజు అభినందించారు. పవన్ కళ్యాణ్ ఆంధ్ర రాష్ట్ర భవిష్యత్తు కోసం పడుతున్న కష్టాన్ని ప్రజలందరికీ వివరించాలని తెలిపారు. ఈ సందర్భంగా నిడమర్రు గ్రామ జనసేన పార్టీ నూతన అధ్యక్షులు కన్నాజీ నాగ వెంకటరావు పత్సమట్ల ధర్మరాజుకు గ్రామ అధ్యక్షునిగా అవకాశం ఇచ్చినందుకు కృతజ్ఞతలు తెలియజేశారు. పార్టీ కోసం మరింత కృషి చేస్తానని అన్నారు. ఈ కార్యక్రమంలో జనసేన నాయకులు చింతలపాటి బాసిరాజు, బేతు మురళి, మీసాల హరిబాబు, కొట్టె సాయి, సూరత్తుల అయ్యప్ప, గౌతు వెంకన్న, నిడమర్రు గ్రామ జనసైనికులు తదితరులు పాల్గొన్నారు. మరిన్ని వార్తల కోసం మన Don Media ఛానల్ను సబ్స్క్రైబ్ చేయండి. మరికొందరితో చేయించండి. ధన్యవాదములు.